అందరికీ నమస్కారం గంగాధర్ నెల్లూరు నియోజకవర్గం వెదురుకుప్పం మండల కేంద్రంలో ఈరోజు వైసీపీ మండల నాయకులు బీజేపీ పార్టీ కార్యాలయం అవును బీజేపీ పార్టీ కార్యాలయం ఆవరణలో ఈరోజు మిథున్ రెడ్డిని అరెస్ట్ చేశారని నెపంతో ధర్నా కార్యక్రమం చేయడం జరిగింది ఈ కార్యక్రమం ఎలా ఉందంటే వారాంతంలో తాము తీసుకున్న ఆహారం అరక్క అజీర్తతో ఏదో పని లేకుండా బయటకు వచ్చి రోడ్లపైన గగ్గోలు పెట్టినట్టుగా ఉందే కానీ దీంట్లో మరో ఏమీ లేదు మీకంతా తెలుసు మిథున్ రెడ్డి అనే అతను సామాన్యమైన విషయ సామాన్యమైన వ్యక్తి కాదు అతను ఒక ఎంపీ ఒక ఎంపీని అరెస్ట్ చేయాలంటే సిట్కి బలమైన సాక్ష్యాలు కారణాలు ఉంటే తప్ప అతన్ని అరెస్ట్ చేయడం పైపెచ్చు అతనేమి ఒక స్వాతంత్రం సమరయోధులు కాదు స్వాతంత్రం కోసం ఉద్యమం చేస్తూ ఉంటే అరెస్ట్ చేయలేదు అతన్ని ఒక ప్రజా సమస్యల పైన అరెస్ట్ చేస్తా ఉంటే ఉద్యమం అతన్ని అరెస్ట్ చేయలేదు అతను ఒక ఈ దేశంలోనే ఒక బిగ్గెస్ట్ స్కామ్ బిక్కర్ స్కామ్ చేస్తామని భా భాగస్వాములు కాబట్టి దానికి కూడా అయ్యాడు కాబట్టి అందులో ఇది కేవలం డబ్బుతో ముడిపడిన సమస్య కాదు ఇక్కడ ఎంతోమంది ప్రాణాలను పణంగా పెట్టి ఎంతోమంది జనాల యొక్క రక్తాన్ని రాబందుల్లాగా రాకాసుల్లాగా తాగి దాని తద్వారా వచ్చే మూడు వంద మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలని ఆర్జించి అక్రమంగా ఆర్జించి ఆ స్కామ్లో ఇరుక్కున్నాడు కాబట్టి అతను అరెస్ట్ చేయడం జరిగింది అతను ఏదో అక్రమంగా అన్యాయంగా అరెస్ట్ చేశారని మీరంతా చెప్తా ఉన్నారు అతనికి అతన్ని అరెస్ట్ చేయడం పూర్తిగా న్యాయబద్ధకం అని నాకంటూ ఒక బలమైన కారణం ఉండాలి ఇది ఇప్పుడు ఇవాళ ఏదో తూతప్రాయంగా స్కామ్ చేసిన వ్యవహారం కాదు ఆ రోజు జగన్ గవర్నమెంట్ రెండు వేల పంతొమ్మిదిలో జగన్ గవర్నమెంట్ వచ్చినప్పుడు క్యాబినెట్ని ఫామ్ చేస్తా ఉన్నప్పుడే ఏ శాఖలో మనకు ఎక్కువ డబ్బులు వస్తాయి అంటే ఒక మైన్ శాఖలో కానీ ఒక వైన్ శాఖలో మన ఎక్కువ డబ్బులు సంపాదించిన ఉద్దేశంతో ఆ రోజు వైన్స్ని తన తోకలో ఈకలాంటి నారాయణ స్వామికి ఇవ్వడం జరిగింది అలానే మైన్స్ శాఖనే తన తండ్రి అయిన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి ఇవ్వడం జరిగింది తద్వారా ఈ వైన్స్ని మైన్స్ని ఒక కారణంగా తీసుకొని ఈ శాఖల్లో తను పిచ్చర్ విడిగా సుమారుగా మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలని అతను అక్రమంగా సంపాదించడానికి హాజరు అలానే నారాయణ స్వామి చెప్తాడు తన ఇన్వాల్వ్మెంట్ ఏం లేదు అయినా కానీ నన్ను అక్రమంగా దీంట్లో ఇన్వాల్వ్ చేశాను అనుకుంటాడు కానీ తన ఇన్వాల్వ్మెంట్ ఏం లేకపోయినా కానీ తను దొంగకి దొంగ చేతికి తాళాలు ఇచ్చి దొంగతం చేసేదానికి ఆస్కారం లేను కాబట్టే ఈరోజు సిట్ తనని పిలిచి ఈరోజు సిట్ విచారిస్తుంది